नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
వార్డు ప్రజలందరికీ బోనాల శుభాకాంక్షలు తెలియజేస్తూ, పద్మనగర్ ప్రజలు అందరికీ మన పద్మనగర్ బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా గత సంవత్సరం మనము పోచమ్మ గుడిని నూతనంగా నిర్మించుకొని అంగరంగ వైభవంగా బోనాలు చేసుకుంటూ జాతర జరిపినాము. మరియు అదేవిధంగా ఈసారి సంవత్సరం అయినందున అదేవిధంగా అంగరంగ వైభవంగా బోనాలు తీసి మన పద్మనగర్ పోచమ్మ తల్లికి బోనాలు తీయడం ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఇది మన పోచమ్మ బోనాల పండుగకు హాజరైనటువంటి ప్రతి ఒక్క భక్తులందరికీ మా యొక్క పోచమ్మ దేవాలయం తరఫున ఇట్టి బోనాల జాతరకు సహకరించినటువంటి మన పద్మనగర్ వార్డు సభ్యులందరికీ మరియు పుర ప్రముఖులకు మరియు అక్క చెల్లెలందరికీ మా యొక్క పోచమ్మ దేవాలయం పద్మనగర్ కమిటీ తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
వీడియో రికార్డ్ చేస్తున్నా. ఇది వస్తే ఫోటో పడుతుంది. వీడియో రికార్డ్ అయితే ఫోటో పడుతుంది.
ప్రశాంతంగా కూర్చోండి.
అదే.